Hi friends, praise the Lord. Christian అయినటువంటి మనకి మొట్టమొదటిగా మనము యేసుక్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించి బాప్తిసం తీసుకున్న తర్వాత ఇక మనం అన్ని ఒప్పుకొని అన్ని ఒప్పందం చేసుకొని తీసుకున్నాం కాబట్టి ఇక 10 మందిలో అది గొడవ కానీ లేకపోతే వ్యతిరేకం కానీ ఏదైనా మన ముందుకు ఎదుటికి వచ్చినప్పటికీ ఖచ్చితంగా యేసునే నమ్ముకున్నా, నేను క్రిస్టియనే, వాడు సంపడికి వచ్చినా సరే, ఇప్పుడు నువ్వు యేసు అన్నవాడు చంపుతా అన్నా సరే నేను యేసునే నమ్ముకున్నా, నేను క్రిస్టియనే, నువ్వు చంపినా నేను పరలోకానికి పోతా అని ఒప్పుకున్న వాడిని, 10 మందిలో ఖచ్చితంగా ఒప్పుకున్న వాడిని యేసు ప్రభు తన తండ్రి దూతల ముంగట ఖచ్చితంగా వీడు నా బిడ్డ అని అక్కడ పరలోకంలో చెప్తాడు. అది గొప్ప పేరు. ఇక్కడ సచ్చినా అక్కడ బతుకుతాం. అట్లా ఒప్పుకుంటేనే బాప్తిసం అంటారు. హల్లెలూయా. ఆ ధైర్యం మనందరికీ వచ్చును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.